Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. మే 28 ఆదివారం దినఫలాన్ని పరిశీలిస్తే అష్టమి తిథి ఉదయం 9:57 వరకు ఉంది. తర్వాత నవమి తిథి వచ్చింది. నక్షత్రం పుబ్బా నక్షత్రం ఉంది. ఆదివారం పుబ్బా నక్షత్రంతో కలిసి వస్తే ఛత్రయోగం ఉంటుంది. ఈ ఛత్రయోగం స్త్రీ లాభాన్ని కలిగింపజేస్తుంది. అంటే 12 రాశుల వాళ్ళు ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా స్త్రీల యొక్క సహాయ సహకారాల వల్ల తలపెట్టిన పనులు దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. అలాగే రాశి చక్రం చాట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే ఆదివారానికి అధిపతి అయిన సూర్యుడు వృషభంలో శుక్రుడి ఇంట్లో ఉన్నాడు, శత్రువు ఇంట్లో ఉన్నాడు. సూర్యుడి బలం తక్కువ ఉంది కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రమోషన్ల విషయాలు వాయిదా వేసుకోవాలి. అలాగే అధికారుల ఇళ్లకు వెళ్ళి మాట్లాడటం లాంటివి వాయిదా వేసుకోవాలి. రాజకీయాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. తండ్రి వైపు బంధువులతో జాగ్రత్తగా మాట్లాడాలి. తండ్రి నుంచి రావాల్సిన ప్రాపర్టీస్ విషయాలు కూడా పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. అలాగే పుబ్బా నక్షత్రానికి అధిపతి అయిన శుక్రుడు మిథునంలో బుధుడింట్లో ఉన్నాడు కాబట్టి దంపతుల మధ్య ఉన్న గొడవలు తొలగిపోతాయి. సంగీత నాట్య రంగాల్లో, సినిమా టీవీ రంగాల్లో కొత్త ఆఫర్స్ కోసం ట్రై చేసే వాళ్ళకి ఆఫర్స్ అందిపుచ్చుకునే యోగం ఎక్కువగా ఉంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. పుబ్బా నక్షత్రం ఉంది కాబట్టి గురువుల దగ్గర మంత్ర విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఔషధాల సేకరణకు అనుకూలం. బోరింగ్ పనులకు చాలా మంచిది. పుబ్బా నక్షత్రం ఉంది కాబట్టి బోరింగ్ వేయించుకుంటే మంచిది. వ్యవసాయ సంబంధ ముఖ్యమైన పనులకు అనుకూలం. వ్యవసాయదారులు పైర్లకు పురుగు మందులు కొట్టడానికి చాలా మంచిది. అన్నప్రాసన చేసుకోవచ్చు. గర్భాధానం కార్యక్రమం కూడా పుబ్బా నక్షత్రం ఉంది కాబట్టి చేసుకోవచ్చు. గ్రహదోష నివారణ కోసం మొక్కలు నాటితే చాలా మంచిది. ఎవరికైనా జాతకంలో గ్రహాల దోషం ఉంటే ఆ దోషాలన్నీ తొలగిపోవటానికి మొక్కలు నాటడానికి ఈరోజు బలం బాగుంది. అనారోగ్య నివారణ కోసం చేసే ప్రత్యేకమైన స్నానాలకు ఈరోజు చాలా అద్భుతమైనటువంటి రోజుగా చెప్పుకోవాలి. అలాగే శత్రువుల మీద విజయం సాధించడానికి చేసే అన్ని ప్రయత్నాలకు, శత్రువులను మిత్రులుగా మార్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు పుబ్బా నక్షత్ర బలం బాగా పనిచేస్తుంది. అలాగే భూగర్భ నిధులను గురించి తెలుసుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా పుబ్బా నక్షత్రం మంచిది. చాలా చోట్ల భూగర్భంలో నిధి నిక్షేపాలు ఉంటాయి. వాటిని కనిపెట్టడానికి చేసే ప్రయత్నాలకు కూడా పుబ్బా నక్షత్రం అనుకూలిస్తుంది. సీమంతం కార్యక్రమం కూడా చేసుకోవచ్చు. నక్షత్ర బలాన్ని బట్టి ఈ పనులన్నీ చేసుకోవచ్చు.
అలాగే ఈరోజు ఉన్నటువంటి మంచి ముహూర్తాలు, ముహూర్త బలాన్ని పరిశీలిస్తే ఉదయం 8:22 మిథున లగ్నము, మధ్యాహ్నం 12:29 సింహలగ్నము, మధ్యాహ్నం 2:07 కన్యాలగ్నము, సాయంకాలం 4:59 తులాలగ్నము, రాత్రి 9:05 ధనుస్సు లగ్నము. చాలా బ్రహ్మాండమైనటువంటి బలం ఉన్న ముహూర్తాలు. ఈ పర్టికులర్ టైమింగ్స్లో ఈ పర్టికులర్ లగ్నాలు ఉన్నప్పుడు మీరు లైఫ్లో డెవలప్ అవటానికి తీసుకునే ఏ నిర్ణయమైనా సరే ఆ టైంలో తీసుకోండి. లైఫ్ టర్నింగ్ డెసిషన్స్, లైఫ్లో బ్రహ్మాండమైన సక్సెస్ సాధించడం కోసం మీరు తీసుకునే డెసిషన్స్, కీలకమైన నిర్ణయాలన్నీ కూడా ఈ పర్టికులర్ టైమింగ్స్లో తీసుకుంటే ఆ లగ్న బలాల వల్ల అవి 100% సక్సెస్ని ఇస్తాయి. అలాగే రాత్రి 10:36 మకర లగ్నము, అర్ధరాత్రి 1:37 మీన లగ్నము, తెల్లవారుజామున 4:04 మేష లగ్నము గృహప్రవేశానికి బలమున్నటువంటి లగ్నాలు. ఎవరైనా గృహప్రవేశం చేసుకోవాలంటే రాత్రి 10:36కు కానీ, అర్ధరాత్రి 1:37కు కానీ, తెల్లవారుజామున 4:04 కానీ గృహప్రవేశాలు చేసుకోండి. అలా చేసుకుంటే అద్భుతమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. ముహూర్త బలాన్ని బట్టి ఈ ప్రత్యేకమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెంపొందింపజేసుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. మీ మాటకి సంఘంలో విలువ, గౌరవం పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు దైవ దర్శనం మానసిక ప్రశాంతతను కలిగింపజేస్తుంది. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసి విశేషమైనటువంటి ప్రయోజనాలు పొందే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు జీవిత భాగస్వామి పరంగా అనుకూల ఫలితాలు పొందే సూచనలు ఉన్నాయి. లైఫ్ పార్ట్నర్ సహాయ సహకారాల వల్ల ఈరోజు అన్ని పనుల్లో సక్సెస్ సాధించే యోగం ఉంది. అలాగే సంతానం పరంగా కూడా మిథున రాశి వాళ్ళకి ఈరోజు మంచి ప్రయోజనాలు కనిపిస్తున్నాయి. మీ పిల్లల హెల్ప్ తీసుకుని ఈరోజు పనుల్లో సక్సెస్ సాధించే యోగం కూడా మిథున రాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి కుటుంబంలో జాగ్రత్తగా వ్యవహరించాలి. కుటుంబంలో దగ్గరి వారితోనే అకారణ వైరాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ప్రతి పనిలో సౌఖ్యం లభిస్తుంది. సాఫీగా రోజంతా గడిచిపోతుంది. ప్రతి పనిలో కూడా అభివృద్ధి సాధించడానికి చేసే ప్రయత్నాలు సింహరాశి వాళ్ళకి చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు అనుకోకుండా ధనలాభం కలిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అనేక మార్గాల్లో డబ్బులు సంపాదించడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఖర్చులు తగ్గిపోతాయి. పనుల్లో లాభం చేకూరే అవకాశం కన్యారాశి వాళ్ళకి ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. తదుపరి తులారాశి.
తులారాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యపరంగా ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతి పనిలో కూడా ఉల్లాసము, ఉత్సాహము పెరుగుతాయి. చేపట్టిన పనులన్నింటిలో తులారాశి వాళ్ళకి ఈరోజు మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు శారీరక శ్రమ ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కుటుంబ కలహాల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి కుటుంబ సభ్యులతో జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయండి. లేకపోతే వృశ్చిక రాశి వాళ్ళు అకారణంగా కుటుంబ కలహాల వల్ల అశాంతికి లోనయ్యే అవకాశాలు ఉన్నాయి. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వాళ్ళు ఈరోజు చేస్తున్న ప్రతి పనిలో ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. మనోధైర్యంతో వాటిని అధిగమించాలి. అనేక రూపాల్లో సమస్యలు ఎదురైనప్పటికీ మీ తెలివితేటలతో ఆ సమస్యలు పరిష్కరించుకొని అంతిమంగా విజయసిద్ధిని పొందుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు సప్తమంలో చంద్రుడి సంచారం వల్ల ప్రతి పనిలో కూడా అనుకూలతలు పొందటం అనేది ప్రారంభమవుతుంది. కార్యసిద్ధి ఏర్పడుతుంది. విశేషమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు మకర రాశి వాళ్ళకు ఉన్నాయి. స్త్రీల యొక్క సహాయ సహకారాల వల్ల తలపెట్టిన పనులన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు అగ్ని ప్రమాదం జరిగే సూచనలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాలి. అగ్నికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. కొద్దిగా ధన నష్టం కలిగే సూచనలు కూడా ఉన్నాయి. కాబట్టి కుంభరాశి వాళ్ళు ధనాన్ని ఖర్చు పెట్టే సమయంలో 1కి 10 సార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు పెట్టడం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళు ఈరోజు విశేషమైనటువంటి ధనలాభాన్ని పొందే సూచనలు ఉన్నాయి. కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. చేస్తున్న ప్రతి పనిలో కూడా అనుకూల ఫలితాలు పొందే యోగం మీనరాశి వాళ్ళకి ఎక్కువగా ఉంది. 12 రాశుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఆదివారం కాబట్టి సూర్యుడికి సంబంధించిన ఓం సవిత్రే నమః అనే మంత్రాన్ని 11 సార్లు, ఓం పూష్ణే నమః అనే మంత్రాన్ని 11 సార్లు చదువుకుని వెళితే పనులన్నింటిలో విజయాలు వరిస్తాయి, కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఓం సవిత్రే నమః, ఓం పూష్ణే నమః ఈ రెండు మంత్రాలు కూడా ఈరోజు అద్భుత ఫలితాలను కలిగింపజేస్తాయి. అలాగే ఆదివారం కాబట్టి ఉదయం 6 నుంచి 7 మధ్యలో, మధ్యాహ్నం 1 నుంచి 2 మధ్యలో, రాత్రి 8 నుంచి 9 మధ్యలో రవిహోర ఉంటుంది. ఈ రవిహోర ఉన్న సమయంలో రాజకీయపరమైన వ్యవహారాలు నిర్వహించడానికి చాలా మంచిది. అలాగే వ్యాపారంలో ముఖ్యమైన ట్రాన్సాక్షన్స్ చేసుకోవడానికి అనుకూలం. కొత్తగా ఉద్యోగం కోసం చేసే అన్ని ప్రయత్నాలకు రవిహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. అప్లికేషన్లు రాయటానికి రవిహోర చాలా మంచిది. అలాగే ప్లీడర్లను కలుసుకోవటానికి, వైద్యులను కలుసుకోవటానికి, వాళ్ళతో ముఖ్యమైనటువంటి చర్చలు చేయటానికి కూడా రవిహోర చాలా మంచిది. సాహస కార్యాలకు, అడ్వెంచరస్ పనులకు రవిహోర చాలా మంచిది. ముఖ్యమైనటువంటి అధికారులను కలుసుకోవటానికి, చట్ట సంబంధమైన వ్యవహారాలు నిర్వహించడానికి కూడా రవిహోర బలం అద్భుతంగా సహకరిస్తుంది. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు.
మళ్ళీ తదుపరి దినఫలం కార్యక్రమంలో తిరిగి కలుసుకుందాం. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.